Hello everyone, welcome back to our channel kirrak potti. ఈరోజు Metro Home needs నుండి పార్ట్ త్రీ అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ టూ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, చూడండి. కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదైతే దిల్సుఖ్ నగర్లో మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, ఆ కమాన్కి నియర్లోనే ఉంటుంది. ఇక్కడ నుండి చూస్తే దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దిగగానే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. స్టోర్ నేమ్ వచ్చేసి Metro Home needs అనమాట. ఇంతకుముందు ఇది chinna bazar అని ఉండే, బట్ ఇప్పుడు రీసెంట్గానే చేంజ్ చేశారనమాట Metro Home needs అని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే థర్టీన్ హండ్రెడ్లో అలా ఉందన్నమాట. సో మనకి ఆన్లైన్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ ఉంటుందండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. సో ఇది మనకి స్టోరేజ్ అనేది పెద్దదిగా వస్తుందన్నమాట. అండ్ ఇలా బాస్కెట్స్ కానివ్వండి, lunch bags, lunch baskets and ఇవి కూడా మనము స్టోరేజ్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చండి. స్టోరేజ్ బాక్సెస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయండి. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది కూడా చూడండి, సిక్స్టీ నైన్ రూపీస్లో ఫోర్ చిన్న చిన్న బాక్సెస్ వచ్చాయన్నమాట. ఇంకా మనకి కర్రీకి కానివ్వండి, పిల్లలకి ఏదైనా స్నాక్స్ పెట్టేయడానికి కూడా భలే ఉన్నాయండి. వన్ నైంటీ నైన్ రూపీస్లో టూ బాక్సెస్ వచ్చాయి. అండ్ ఇంకా మనం పప్పులు అవి వేసుకోవడానికి వన్ టెన్ రూపీస్లో ఉందండి ఇది పోపుల డబ్బా. సో అది మీకు స్టీల్లో కావాలన్నా ఉంటుంది, ప్లాస్టిక్లో కూడా ఉంటుంది అనమాట. నేను స్టీల్ వేర్ ఐటమ్ అంతా కూడా నేను పార్ట్ టూ వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి. ఇది కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే ఉందండి. సో మనం ఇది ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అవి పెట్టుకోవడానికి అనమాట. ఇవి కూడా ఐస్ క్యూబ్స్ చేసుకోవడానికండి. ఇవే కాకుండా మనకి కిచెన్లో యూజ్ అయ్యేటివి కానివ్వండి, ఇంకా హోమ్ డెకరేషన్ పర్పస్గా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా, గిఫ్ట్ పర్పస్గా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఫుల్గా అయితే చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అండ్ ఇంక ఇప్పుడు నేను చూపించింది అయితే three boxes two forty nine రూపీస్లో. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, నైంటీ నైన్ రూపీస్లో ఉంది. సో ఇదైతే మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్లో అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి వన్ ట్వంటీ రూపీస్లో కర్రీస్ అవి వేసుకోవడానికి బాగుందండి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు అనమాట ఇందులో. ఇది కూడా టూ సెవెంటీ రూపీస్లో అనమాట. అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో అసలు. మనకి కిచెన్లో కానివ్వండి, ఇంట్లో కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇది కూడా చూడండి, గిఫ్ట్ పర్పస్గా కూడా బాగుంటుందండి. ఇదైతే టూ బాక్సెస్ అయితే వచ్చాయి. ఇది స్పైస్ ర్యాక్ చూసారా, అది కూడా మనకి ఆన్లైన్లోనే దొరుకుతుంది ఎక్కువగా అయితే. సో ఈ ఈ మెట్రో హోమ్ నీడ్స్లో అనేది మనకి డైరెక్ట్గా చూసి మనం తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇది కూడా వన్ నైన్టీన్ రూపీస్లో ఉంది. కొంచెం పెద్ద సైజ్ అయితే టూ నైన్టీన్ రూపీస్లో అనమాట. సో కిడ్డీ బ్యాంక్స్ కూడా ఉన్నాయండి ఇంకా.
అండ్ నాకైతే మెయిన్గా స్టోరేజ్ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో పిల్లలకి ఇక్కడ కొన్ని టాయ్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే మనీ దాచిపెట్టుకోవడానికి చిన్న చిన్న టాయ్స్ అన్నమాట. ఇంకా ఇవి కూడా భలే అనిపించాయండి. చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం ఫ్రూట్స్ పైన కానివ్వండి, వెజిటేబుల్స్ పైన, సో అలా ఈగలు అవి రాకుండా ఉండడానికి అనమాట. ఇది ఎంత ఉందండి price, one thirty or one twenty ఉంది. చిన్న సైజులో కావాలంటే ఇది ఉందండి, నైంటీ రూపీస్లో ఉందన్నమాట. సేమ్ అదే మీకు స్టీల్లో కావాలంటే కూడా ఉందండి. ఇది కూడా మనకి టూ నైంటీ రూపీస్లో అయితే ఉందన్నమాట. సో చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అండ్ ఇంక ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా గ్లాసెస్, బౌల్స్, సో అలా ఉన్నాయన్నమాట. ఇంకా బాటిల్స్ అండి ఇవన్నీ కూడా చిన్న పిల్లలకి ఎయిటీ ఫైవ్ రూపీస్లో. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి.
ఎవరైనా నియర్లో
ఉన్న వాళ్ళైతే విజిట్ అవ్వడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఆయిల్ బాటిల్స్ అన్నమాట. అండ్ ఇవి చిన్న చిన్న బౌల్స్ అండి, పిల్లలకి స్నాక్స్ అవి వేసేయడానికి బాగుంటాయి. అండ్ ఇవి సాల్ట్ బాక్సెస్ అనమాట, ఎయిటీ రూపీస్లో అలా ఉంది. ఇదైతే సింగిల్ వచ్చేస్తుందండి. ఇది చాలా క్యూట్ అనిపించింది, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో భలే ఉన్నాయండి అసలు. మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా గిఫ్ట్స్ ఐటమ్స్ అయితే ఇంకా సూపర్ ఉన్నాయండి. అవి కూడా ఈ వీడియోలో కవర్ చేశాను, చూడండి. ఇంకా ఇవన్నీ వచ్చేస్తే చైర్స్ అనమాట. చైర్స్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా టప్పర్వేర్ బాక్సెస్ కానివ్వండి, సో అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే ఆన్లైన్లోనే చూశానండి. ఇది మనం పికిల్స్ అవి వేసుకోవడానికి డైనింగ్ టేబుల్ మీద చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా టప్పర్వేర్ బాక్సెస్ అనమాట, స్టోరేజ్ బాక్సెస్ అండి. ఇదైతే సాల్ట్ వేసుకోవడానికి, దాంట్లో స్టీల్లో కూడా ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా తులసి కుండీ అనమాట, సెవెంటీ రూపీస్ ఎయిటీ ఉందండి. సో మనకి పూల కుండీలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉన్నాయండి. ఇదైతే ట్వంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా మనం పప్పులు అవి వేసుకోవడానికి, పిండి వేసుకోవడానికి కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్లో అలా ఉన్నాయన్నమాట. చిన్న సైజులో ఉన్నాయి, ఇంకా పెద్ద సైజెస్లో కూడా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ వచ్చేస్తే పిల్లలకి ఇవి బాటిల్స్ ఇంకా బాక్సెస్ అనమాట. పెన్సిల్స్, పెన్నులు అవి పెట్టుకోవడానికి బాక్సెస్ కూడా ఉన్నాయండి, కంపాక్స్ బాక్సెస్. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ప్రైజెస్ అయితే. అండ్ లంచ్ బాక్స్ అనమాట ఇదైతే. బ్రాండ్ చూసారా, నయాసా బ్రాండ్, సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఉంది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, అన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇదైతే సెవెంటీ ఫైవ్ రూపీస్లో కొంచెం చిన్న బాక్సెస్ అనమాట, వన్ కేజీ టూ కేజీ అలా ఉంటుంది. అండ్ బాటిల్స్ వచ్చేస్తే మనకి సిక్స్ బాటిల్స్ ఫోర్ బాటిల్స్ లాగా ఉంటుంది కదా సెట్ వచ్చేసి, అలా కూడా ఉన్నాయి. ఇదైతే సిక్స్టీ రూపీస్లో.
అండ్ they same దీంట్లోనే ఇంకొంచెం పెద్ద సైజులో కావాలంటే కూడా ఉన్నాయండి. సో ఇంకా మీకు ఈ home needs, metro home నీడ్స్లో ఎలాంటి కలెక్షన్ కావాలనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో నా కలెక్షన్స్ అన్నీ చూపించడానికి ట్రై చేస్తానండి. నేనైతే ఇవి నార్మల్గా ఏదో రేర్గా చూపించుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా డీటెయిలింగ్గా చూపించాలి అంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి, డీటెయిల్గా ప్రైస్ చెప్తూ చూపిస్తాను అనమాట. అండ్ చిన్న బాక్సెస్ అయితే చూసారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో, ఎయిటీన్ రూపీస్ అండి. దీనికంటే చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ ఇంకా. సో మనం ఏదైనా చిన్న పొడులు కానివ్వండి, లేదంటే ఏదైనా ఫేస్ క్రీమ్స్ అలా యూస్ చేసుకోవచ్చు. వన్ టెన్ రూపీస్లో అండి ఈ సెట్ అంతా వచ్చేసి వన్ టెన్ రూపీస్లో. అండ్ ఇవన్నీ కూడా బాక్సెస్ అనమాట. నేను చెప్పాను కదా ఈ స్టోరేజ్ బాక్సెస్ అయితే అసలు ఫుల్ ఉన్నాయండి. సో మీకు డెఫినెట్గా నచ్చుతాయి అనమాట ఇక్కడికి వెళ్తే కనుక.
క్వాలిటీ
బాగుంటుంది, మనకి తగిన బడ్జెట్లోనే ఉంటాయండి అన్నీ కూడా. సో ఇక్కడ పైన చూస్తున్నారు కదా అన్నీ స్టోరేజ్ బాక్సెసేనండి. ఇదైతే చూస్తున్నారు కదా మనము దారపు రీల్స్ వేసుకోవడానికి అనమాట. సో ఇందులో చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో కూడా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా హ్యాంగర్స్, ప్లేట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. చిన్న చిన్న బౌల్స్ దగ్గర నుండి ప్లేట్స్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదండి చిన్న స్టోరేజ్ గ్లాస్ జార్స్ అనమాట. అవేంటంటే మనం పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా ప్లేట్స్ అండ్ పచ్చళ్ళు పెట్టుకోవడానికి జార్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద జార్స్ ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయండి. జస్ట్ మీకు అలా చూపించుకుంటూ వెళ్ళిపోతున్నానండి. మీకు ఇందులో ఏదైనా డీటెయిలింగ్గా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఒక సెక్షన్ మొత్తం ఇలా మనకి గ్లాస్ ఐటమ్స్ ఇంకా ఫైబర్ ఐటమ్స్ అలా ఉంటాయన్నమాట. మొత్తం ప్లేట్స్ ఇంకా గ్లాసెస్ వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. అండ్ ఇంకా షూ ర్యాక్స్ అనమాట. ఇక్కడ షూ ర్యాక్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ నుండి అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టి ఇవ్వడానికి బ్యాగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేస్తే మనకి ప్లాస్టిక్ టబ్స్ అనమాట. సో ఈ ప్లాస్టిక్లో కూడా మనకి క్వాలిటీ అయితే ఉంటుందండి. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే టబ్సే అనమాట.
సో చూస్తున్నారు కదా, మీకైతే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో మనకి ఆన్లైన్లో దొరికే కలెక్షన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. ఇవన్నీ కూడా పూజా ఐటమ్స్ అన్నమాట. సో దీపపు కుందులు కానివ్వండి, ఇంకా మనం పూజ పూజ దగ్గర యూస్ చేసే అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇలా పీటలు, సో ఆల్ ఐటమ్స్ అనమాట. రాగి చెంబులు కానివ్వండి, బిందెల టైప్ ఉంటాయి కదా, సో అవన్నీ ఉంటాయండి. పూజకి సంబంధించిన ఆల్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఒక సెక్షన్ మొత్తం కూడా పూజకి సంబంధించిన ఐటమ్సే ఉంటాయండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇక్కడంతా కూడా మనకి క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఇదంతా కూడా మొత్తం చీపురు కానివ్వండి, మాప్స్, ఇంకా డస్ట్ బిన్స్, బకెట్స్, అన్ని కలెక్షన్స్ ఒకే చోట ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు డీటెయిలింగ్గా కావాలి విత్ ప్రైస్తో సహా అంటే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఇవన్నీ మీకు క్లియర్గా ప్రైస్తో సహా చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా మ్యాట్స్ కానివ్వండి, సో ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. మనకి ఇంటి ఇంటికి ఇంకా కిచెన్లోకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇవైతే మనకి స్టాండ్స్ అనమాట. కిచెన్లోకి గిన్నెలు పెట్టుకోవడానికి స్టాండ్స్ కూడా చిన్న సైజ్ నుండి ఇలా గోడ కొట్టుకోవడానికి ఉంటాయి కదా, సో ఇలా కూడా ఉంటాయి. ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్లో అలా ఉందండి. ఇంకా దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవి ప్యాన్స్ అనమాట. అండ్ ఇడ్లీ కుక్కర్స్ కూడా చూడండి, హోటల్లోకి పెద్ద పెద్దవి తీసుకెళ్తూ ఉంటారు కదా, సో వా అక్కడికి కూడా కావాల్సిన పెద్ద పెద్దవి ఇవి గిన్నెలు ఉంటాయన్నమాట. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఇలా తీసుకుంటూ ఉంటారు కదా, సో అలాంటివి కూడా ఉంటాయండి. ఇంకా వుడెన్ ఐటమ్స్ చూడండి, స్పూన్స్ అండ్ చపాతీ కర్ర ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ప్యాన్స్ అయితే ఉన్నాయండి కొన్ని కర్రీస్కి అలా. సో ఇదైతే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఉంది, నాన్ స్టిక్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే వన్ ఫార్టీ రూపీస్లో ఉందండి. ఇవి కూడా కర్రీస్కి చాలా బాగుంటాయి. ఇది హ్యాంగర్ కూడా ఇలా హ్యాంగర్ వచ్చింది పట్టుకోవడానికి. ఇదైతే స్టీల్లో అండి, స్టీల్లో కూడా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మనం అన్నము అవి వండుకోవడానికి బౌల్స్ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. సో స్టీల్లో, ఇంకా ఇదేమంటారు అల్యూమినియంలో అలా కూడా ఉంటాయండి.
అండ్ ఇవి కూడా మనకి టూ సెవెంటీ రూపీస్లో అయితే ఉందండి. సో కర్రీస్ అవి చేసుకోవడానికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ర్యాక్స్లలో అన్నీ కూడా అలాంటివే అండి, విత్ క్యాప్తో సహా వస్తుందన్నమాట. అండ్ ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే సెట్ త్రీ టెన్ రూపీస్ అండి. చాలా చాలా క్వాలిటీగా ఉందన్నమాట ఇదైతే. సో మనకేంటంటే అది క్వాంటిటీ అనేది చాలా హెవీగా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అంట్ల స్టాండ్లు కూడా పెద్దవిగా ఉన్నాయి. ఇవి కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయండి. బిర్యానీస్ అవి చేసే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇవన్నీ కూడా స్టీల్లో అండి, చిన్న చిన్న గిన్నెలు, బిందెలు అండ్ చిన్న బాక్స్ ఐటమ్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈ చైర్ చూడండి, స్టడీ చైర్ అనమాట, స్టడీ టేబుల్ చాలా బాగా యూజ్ అవుతుందండి పిల్లలకైతే. ఇది ప్రైస్ అంతా ఎగ్జాక్ట్గా గుర్తులేదండి, ఎంతో చెప్పారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో. ఆ ప్రైస్ కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ప్రైస్తో సహా మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఇంకా ఇవన్నీ కూడా lunch boxes and water bottles అలా ఉన్నాయి. ఇంకా గిఫ్ట్స్ అని చెప్పాను కదా, సో ఇక్కడ చూడండి ఒక ఫ్లోర్ మొత్తం కూడా మనకి ఇలా గిఫ్ట్ ఐటమ్సే ఉంటాయన్నమాట. ఈ చిన్నది భలే ఉందండి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్లో. సో కిచెన్లో అలా పెట్టుకోవడానికి డెకరేటింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. చాలా ఉన్నాయండి ఇలాంటి ఫ్లవర్ కుండీలు అయితే. ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ జస్ట్ మనకి థర్టీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి ఇక్కడ ప్రైస్ అయితే. ఇవన్నీ కూడా అవే ఐటమ్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా భలే ఉందండి. పంజరంలో చిలుకలు అనమాట, త్రీ నైంటీ నైన్ రూపీస్లో. ఇదేంటంటే లోపల మనకి సౌండ్ వస్తుందన్నమాట, చిన్న పిచ్చుకలు అరుస్తున్నట్టుగా లైట్ వచ్చి సౌండ్ వస్తుంది. సో ఇక్కడ మొత్తం కూడా పిల్లలకి టాయ్స్ అయితే ఉంటాయండి. ఇంకా మనకి ఇంట్లోకి కావాల్సిన దేవుడు విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయన్నమాట.